उस वक्त ऐलान किया। तो मैं कहना चाह रहा हूं कि ये टाइम पे आगे మీరు అందరూ ఇరవై ఇరవై కోట్లు తీసుకొని అమ్ముడుకు పోయిన మనుషులు ఈ చాంద్ బాషా జలీల్ నమ్మవద్దు. దయచేసి మీరు ఆలోచన చేయండి. మళ్ళా అదే నా మళ్ళా నా విజ్ఞప్తి మా బీసీ బ్రదర్స్కి, మా ఎస్సీ బ్రదర్స్కి, మా ఎస్టీ బ్రదర్స్కి, మా ఓసీ బ్రదర్స్కి, మా మైనారిటీస్కి, మనం అందరూ ఏకం కావాలి. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తాం. ఒక్కసారి జగన్ గారికి అవకాశం ఇస్తే छोड़ने की बात नहीं है। क्यों कि नेल्लूर को आए तो वो किस्सा याद आता मेरे को, वो तूफान आया है अली भाई। అయితే ఈ రోజు ఆమె మనకు వస్తుంది. ఈ తిరుపతి దాటిన తర్వాత बोल के रहा अब मैं भी अल्लाह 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 पुकार ले रहा हूँ। अब मैं अल्लाह को याद करो, अल्लाह में याद सलामती से। अरे मेरी हैबत मेरे को लगी सही प्लेन में से उतरता हूँ कि नहीं उतरता हूँ। से बोलूँ तेलंगाना तो कामयाबी अता फरमाए।
అలీ గారికి ధన్యవాదాలు. ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు.
వైఎస్ఆర్ జోహార్.
ఇది నా మొట్టమొదటి ప్రచారం. చాలామంది ముస్లిమ్స్కి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ ఏంటంటే ఆలీ ఉర్దూ మాట్లాడతారా అని చాలామందికి డౌట్ ఉంది. అక్కలకి అందరు కూడా కావలి ఎందుకు వచ్చారు, ఎన్ని జిల్లాలు ఉండగా అని మీకు డౌట్ రావచ్చు. ఎవరు కావాలి మనకి? జగన్ కావాలి. ఎవరు రావాలి? జగన్ కావాలి, జగన్ రావాలి అని నినాదం ప్రజల్లో ఉంది. ఇది ఏ కాలం? ఎండాకాలం. మనకేంటి అవసరం? ఫ్యాన్ అవసరం. ఆ ఫ్యాన్ లేకపోతే ఒక్క క్షణం కూడా అటు పేదోడైనా అటు అనిల్ అంబానీ అయినా ఉండలేరు. ఫ్యాన్ అవసరం. నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అనేది వైసీపీలో వచ్చిన తర్వాత ఆలీ నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఇష్టం, వైఎస్ జగన్ అంటే ఇష్టం అని మొదలు పెట్టాడు అని అనుకుంటారు. ఒక రీజన్ చెప్తా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన మంచితనం నేను మన మీడియాలో కూడా చెప్పాను. ఏవిఎస్ ఆయన గుంటూరు జిల్లా, ఆయనకి లివర్ ప్రాబ్లం వస్తే ఇంటికి వెళ్తే ఆయన టీడీపీ కదా అంటే, సార్ పార్టీ ఏముంది సార్, మానవత్వం సార్ అన్నారు. ఆ మాట ఆయన నచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. That is YS Rajasekhara Reddy గారు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే తప్పడు, మడం తప్పడు, మాట తప్పడు. అట్లాంటి కుటుంబంలో నుంచి వచ్చిన మన జగన్ అన్న. మన జగన్ ఏ మాట ఇచ్చినా కూడా చేస్తానంటే చేస్తా, ఇది నా వల్ల కాదంటే కాదు. ఏ నాయకుడైనా నేర్చుకోవాల్సింది ముఖ్యంగా అదే. అంతే తప్ప మాట ఇచ్చేసి మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు పట్టించుకోకుండా, అది ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, అడిగే హక్కు ఉంది. ఎందుకంటే మనం ఓటు వేసాం కాబట్టి. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, దయచేసి ఓటు నోటుకు మాత్రం అమ్ముడుపోకండి. వాళ్ళు మన దగ్గర కొనుక్కుంటారు, తర్వాత ఓటు అమ్ముకుంటారు. ఐదు సంవత్సరాల్లో మన నెత్తి మీద కూర్చొని మసాలా నూరుతారు. మీరందరూ ఆయన్ని నమ్ముకున్నారు, ఆయన మీ అందరినీ నమ్ముకున్నారు. ఈయన ఈయన చూడగానే చాలా సైలెంట్ మనిషి, చాలా మెతక మనిషి అనుకున్నా, కాదు, పిట్ట కొంచెం కూత ఘనం. ఇంతే ఉంటుంది పిట్ట, దాని సౌండ్ ఎక్కువ. ఈ స్టేజ్ మీద పగ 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 మండుతుంది మంట. కావాలి అంటే సైలెంట్ అనుకున్నా, వామ్మ ఎంత మంట ఉంటుందా. ఆ మంట వచ్చే ఎన్నికల్లో మనం చూపిద్దాం ఏంటో. ఏమంటారు అక్కలారా, ఏమంటారు అక్కలారా? అందుకోసం డెఫినెట్గా జగన్ గారికి అద్భుతమైన మెజార్టీతోటి ఆయన్ని అక్కడ సీఎం చేద్దాం, మన ప్రతాపన్నని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. ఇంత అద్భుతమైన అవకాశం కల్పించిన అక్కడికి, అమ్మలకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరు మాట్లాడుతున్నారు, ఎప్పుడురా ఆయన మాట్లాడేదని ఎదురు చూస్తున్నారు. చాలా సంతోషము.
జా జాగో అధ్యక్షులు.